కార్తీక మాసంలో అస్సలు మర్చిపోయి కూడా చేయకూడనటువంటి పనులేంటో చూద్దాం. కార్తీక మాసంలో ఇప్పుడు చెప్పేటువంటి పనులలో ఏ ఒక్కటి కూడా అస్సలు చేయకూడదు. అన్ని నెలల్లోకెల్లా కూడా ఎంతో పవిత్రమైన మాసం karthika masam. కార్తీక మాసంలోని ప్రతిరోజు కూడా ఎంతో విశేషమైన రోజు, ప్రతిరోజు కూడా పవిత్రమైందే. తెలుగు మాసాలలో karthika masam ఎంతో పవిత్రమైంది. ఈ మాసంలో పరమశివునికి పూజించిన వారికి విశేషమైనటువంటి పూజా ఫలితం దక్కుతుంది. ఇంకా పరమశివుని యొక్క కృప దక్కుతుంది. కార్తీక మాసంలో శివుడికి అభిషేకాలు, మారేడు దళాలు సమర్పించితే శివ కటాక్షం లభిస్తుంది. ఈ మాసంలో చేసే కార్తీక స్నానాలు, ఇంకా తులసి అమ్మవారి పూజ, అలాగే శివకేశవుల స్తోత్ర పారాయణం, అలాగే పౌర్ణమి ఏకాదశి రోజులలో చేసే సత్యనారాయణ వ్రతం అత్యంత శుభ ఫలితాన్ని ఇస్తుంది. karthika masam ఎంతో పవిత్రమైన మాసం. నదులలో గంగా నది ఎంత పవిత్రమైందో మాసాలలో పవిత్ర మాసం అంతే పవిత్రమైంది అని స్వయంగా శ్రీ మహావిష్ణువే చెప్పాడు. karthika masam మొదలవగానే ప్రతి ఒక్కరూ కూడా తెల్లవారుజామునే నిద్రలేస్తారు, పూజలు చేస్తారు, తులసి మొక్కను విధిగా పూజించుతారు. karthika masam ఆధ్యాత్మికంగా ఎంతో దైవత్వం కలిగిన మాసం. కార్తీక మాసంలో చేసేటువంటి దీపారాధన కూడా ఎంతో విశేషమైంది. అలాగే karthika masam అంటే కార్తీక దామోదర అనే నామంతో కార్తీక మాసాన్ని స్మరించుతూ ఉంటారు. సూర్యోదయానికన్నా ముందుగా లేచి నిత్య పూజ ముగించుకుని దీపాలను వెలిగించే ఇంట్లో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాగే దేవాలయాలలోనే కాక ఇంటిలో కూడా ఎప్పుడూ కూడా ఉదయం సాయంత్రం నిత్య పూజ చేస్తూ ఉండాలి. అయితే ఎంతో విశేషమైనటువంటి ఈ కార్తీక మాసంలో కొన్ని పనులను అస్సలు చెయ్యకూడదు అని పండితులు పెద్దలు చెప్తూ ఉంటారు. అవేంటో తెలుసుకుందాం. కార్తీక మాసంలో ఉల్లిని కానీ ఇంకా వెల్లిపాయలను కానీ అంటే ఎల్లిపాయలను కానీ అస్సలు తినకూడదు. ఇంకా కార్తీక మాసంలో మత్స్య మాంసాల జోలికి అస్సలు వెళ్ళకూడదు. కార్తీక మాసంలో మత్స్య మాంసాలను స్వీకరించేవారు నరకానికి వెళ్తారు. ఇంకా ఎంతో పాపాన్ని మూటకట్టుకుంటారు. అందుకే కార్తీక మాసంలో మత్స్య మాంసాల జోలికి వెళ్ళకూడదు. అయితే కొందరు Karthika Pournami వరకు మాత్రమే ఈ నియమాన్ని పాటించి పౌర్ణమి దాటిన తర్వాత నుంచి సాధారణ రోజులుగానే గడుపుతూ ఉంటారు. కానీ karthika masam మొత్తం కూడా విశేషమైంది కాబట్టి karthika masam మొత్తం కూడా మత్స్య మాంసానికి దూరంగా ఉండడం మంచిదే. ఇంకా కార్తీక మాసంలో ఎవరికీ కూడా ద్రోహం చెయ్యాలి అనేటువంటి ఆలోచననే చేయకూడదు. ఎవరికైనా సరే హాని చెయ్యాలి అనే ఆలోచన అస్సలు మనసులోకే రాకూడదు. కార్తీక మాసంలో మనం ఎవరికైనా ద్రోహం చేయాలి, ఎవరికైనా చెడు చేయాలి అని ఆలోచన చేస్తే అది మనకు పాపాన్ని కలిగిస్తుంది. అలాగే ఎవరిని కూడా దూషించకూడదు. అలాగే ఈ కార్తీక మాసంలో ఇతరులకు హాని చేయాలి, పాపం చేయాలి అనేటువంటి ఆలోచనలు అసలు మనసులోకే రాకూడదు.
కార్తీక మాసంలో ఏ దేవుణ్ణి కూడా దూషించడం మంచిది కాదు. ఖచ్చితంగా కూడా దైవ దూషణ అనేది ఈ కార్తీక మాసంలో చేస్తే అది తీరని పాపాన్ని మూటకడుతుంది. అందుకే ఈ కార్తీక మాసంలో దైవ దూషణ అస్సలు చేయకూడదు. ఇంకా ఈ కార్తీక మాసంలో నువ్వుల నూనెను దీపారాధన కోసం తప్ప మరి ఏ అవసరాలకు కూడా ఉపయోగించకూడదు. కార్తీక మాసంలో దీపారాధనకు తప్ప నువ్వుల నూనెను ఇంకా దేనికి కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపయోగించకూడదు. ఇంకా కార్తీక మాసంలో మినుములను తినకూడదు. ఆరోగ్యరీత్యా ఇంకా గ్రహస్థితి రీత్యా ఈ మాసంలో మినుములను తినడం అనేది మంచిది కాదు. ఇంకా కార్తీక మాసంలో నలుగు పెట్టుకొని స్నానం చేయకూడదు. చాలామందికి స్నానం చేసే ముందు నలుగు పెట్టుకొని అంటే సున్నిపిండితో కానీ శనగపిండితో కానీ నలుగు పెట్టుకొని స్నానం చేసే అలవాటు ఉంటుంది. అయితే కార్తీక మాసంలో ఎవరికైనా సరే నలుగు పెట్టి స్నానం అనేది చేయకూడదు. ఇక కార్తీక వ్రతాన్ని ఆచరించేవారు ఎవరైతే కార్తీక మాసంలో కార్తీక వ్రతాన్ని ఆచరించుతూ ఉంటారో వారు అస్సలు ఇతరుల యొక్క చేతి వంటను తినకూడదు. వారు వారు చేసినటువంటి వంటను లేదా మరొక కార్తీక వ్రతం ఆచరిస్తున్నటువంటి వ్యక్తుల చేతి యొక్క వంటను తినవచ్చు తప్ప కార్తీక వ్రతం చెయ్యని వారి చేతి వంటను అస్సలు కార్తీక వ్రతం ఆచరించేవారు తినకూడదు. అందుకే కార్తీక వ్రతం ఆచరించేవారు కార్తీక మాసంలో వారి స్వయం చేతి వంట కానీ లేదా కార్తీక మాస వ్రతం ఆచరించే మరొక వ్యక్తి యొక్క వంట కానీ తినవచ్చు తప్ప కార్తీక మాస వ్రతం చేయనటువంటి వ్యక్తుల యొక్క వంట అస్సలు తినకూడదు. అలాగే కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా ప్రదోష కాలంలో శివాలయానికి వెళ్ళి శివ దర్శనం చేసుకోవడం అనేది చాలా మంచిది. ఈ మాసంలో శివకేశవుల యొక్క పూజ ఆరాధన అనేది మరింత పుణ్యాన్ని ఇస్తుంది. శివాలయంలో ఇంకా శ్రీ మహావిష్ణువు ఆలయంలో దీపాన్ని వెలిగించడం అనేది చాలా మంచిది. ఇంట్లో కూడా ప్రతిరోజు సంధ్యాదీపం వెలిగించాలి. karthika masam అంతా కూడా Karthika Puranam వినడం అనేది చాలా మంచిదే. రోజుకొక అధ్యయనం పారాయణం చేయడం అనేది చాలా మంచిదే. ఇక కార్తీక మాస పురాణం అనేది ఇంట్లో వినబడడం లేదా మనం స్వయంగా చదివితే వినబడడం అనేది కూడా ఆ శబ్దం కారణంగానే ఆ ఇంట్లో ఉన్నటువంటి దుష్ట శక్తులు అన్నీ కూడా పారిపోతాయి. అందుకే కార్తీక పురాణ పారాయణం స్వయంగా చేయడం కానీ లేదా వినడం కానీ చాలా మంచిది. ఎంతో విశేషమైనటువంటి కార్తీక మాస పర్వదినాలలో ఇంతకు ముందు చెప్పినటువంటి పద్ధతులన్నీ కూడా పాటించగలిగితే ఇక వారికి జీవితంలో ఏ కష్టం అనేదే రాదు. చాలా సులువైనటువంటి ఈ పద్ధతులను పాటించడం అనేది పాటించే వ్యక్తికి మాత్రమే కాకుండా ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.